బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ఈ శుభదినాన స్త్రీలమైన మనందరి కొరకు సర్వాధికారి ఇచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండం రెండవ అధ్యాయం రెండవ వచనాన్ని చదువుకుందాం. ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడయ్యుండుట చూచి మూడు నెలలు వాని దాచెను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుణ్ణి కలిగి ఉన్నటువంటి ఈ స్త్రీ కుమారుడు సుందరుడయ్యుండుట చూచి ఇక వాణ్ణి చంపలేక దాచలేక మూడు నెలలు మాత్రమే పెంచి తర్వాత చనిపోయినా పర్వాలేదనుకొని ఏటిలో కుమారుడైనటువంటి మోషేను వదిలిపెట్టినట్లు గ్రంథంలో క్లియర్గా వ్రాయబడింది ప్రియులారా. అయితే ఆమె యొక్క విశ్వాసమును, ఆమెలో ఉన్నటువంటి దేవుని పట్ల ఉన్నటువంటి ఆ నీతి, దేవుడు తప్పకుండా నా హృదయ కోరిక తీరుస్తాడన్నటువంటి నిరీక్షణను సర్వాధికారి చూచి దేవుడు ఎంత ఘనకార్యం చేశాడు చూడండి ప్రియులారా. మూడు నెలలు మాత్రమే దాచింది, తర్వాత ఇక దాచలేకపోయింది. అయితే నిర్గమకాండం రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం మనం చదువుకుంటే, ఫరో కుమార్తె ఆమెతో, ఈ బిడ్డను తీసుకొని పోయి నా కొరకు వానికి పాలిచ్చి పెంచుము, నేను నీకు జీతం ఇచ్చేదనని చెప్పగా, ఆ స్త్రీ ఆ బిడ్డను తీసుకొని పోయి పాలిచ్చి పెంచుము, నేను నీకు జీతమిస్తానని చెప్తా ఉంది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నిజంగా కుమారుడు చనిపోతాడు, ఇక వాణ్ణి నేను దాచలేను. ఈ వార్త అటుబడి ఇటుబడి రాజుకు తెలుస్తుంది. తెలిసిన తర్వాత అనవసరంగా నేను చనిపోతాను అనుకుని కుమారుణ్ణి ఏట్లో వదలడానికి పంపించింది. అయితే జరిగిన కార్యం ఏంటి చూడండి. తన కుమారుణ్ణి పెంచడానికే దేవుడు ఆ రాజకుమార్తెకు ఏమని సెలవిస్తూ ఉన్నాడు? ఈ కుమారుణ్ణి నా కొరకు పెంచుము, నేను నీకు జీతమిచ్చేదను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగా ఆమెకి ఎంత సంతోషాన్ని దేవుడు కలుగు చేశాడు చూడండి ప్రియులారా. చనిపోతాడని అనుకుంది, కానీ ఆ కుమారుణ్ణి పెంచటానికి, పెంచినందుకు, పాలిచ్చినందుకు, తర్వాత పరిచర్య చేసినందుకు జీతం కూడా దేవుడు ఇప్పిస్తూ ఉన్నాడు. అనగా పనివాడు జీతమునకు పాత్రుడని దేవుని యొక్క లేఖనం సెలవిచ్చినట్లుగా అక్కడ ఆమె జీవితంలో దేవుడు ఆ కార్యాన్ని నెరవేరుస్తున్నాడు. కన్న కుమారుడే కానీ ఆ కుమారుణ్ణి ప్రేమించటానికి, పాలివ్వడానికి, పెంచటానికి దేవుడు జీతం ఇస్తూ ఉన్నాడు. అలాగే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు భూలోకంలో జీవిస్తున్నటువంటి మనకు, వారు స్త్రీలైనా పురుషులైనా పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే వారికి దేవుడు ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నదని దేవుడు తెలియజేస్తున్నాడు. దేవుని దగ్గర మన మన క్రియలను బట్టి జీతం ఉన్నదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అది పాప సంబంధమైన క్రియలైతే దానికి సంబంధించిన జీతం ఉంటుంది, నీతి క్రియలైతే దానికి సంబంధించినటువంటి జీతము కూడా ఉంటుందని దేవుడు తెలియజేస్తున్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం మోషే తల్లికి దేవుడు జీతం ఇప్పించి కుమారుణ్ణి పెంచడానికి దేవుడు కృప చూపిస్తున్నాడు. అనగా ఆవగింజంత విశ్వాసం మనలో ఉండాలే కానీ దేవుడు ఘనకార్యాలు, గొప్ప కార్యాలు, సూచక్రియలు చేయటానికి మన పక్షముగా దేవుడు సిద్ధముగా ఉన్నాడు. కుమారుడు నాకుంటాడని ఆమె అనుకోలేదు ప్రియులారా, కానీ ఆ కుమారుని పెంచటానికి దేవుడు జీతం ఇప్పిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నీ జీవితంలో కూడా కరువులు, కష్టాలు, శోధనలు, నిందలు, అవమానాలు వచ్చి ఇక నా జీవితం ఇంతే, నేను ఇంక ఎగ్జామ్స్లో పాస్ గాను, నాకు జాబ్ రాదు, ప్రమోషన్ రాదు, వివాహం జరగదు, బిడ్డలు కలగరు, ఇల్లు ఉండదు, పొలం ఉండదు, స్థలం ఉండదు, నా ఆరోగ్యం కుదుటపడదు, నా పరిస్థితులు ఇంతే అని ఒకవేళ నువ్వు అనుకుంటా ఉంటే మోషే తల్లికి దేవుడు చేసినటువంటి ఘనకార్యం నీ జీవితంలో కూడా దేవుడు చేయబోతున్నాడు. ప్రియులారా, స్త్రీలమైనటువంటి మనందరి జీవితాలు ఇలాంటి ఘనకార్యములు చేసి ఘనులుగా, గొప్పవారినిగా, శ్రేష్ఠులుగా, అనేకులకు మాదిరికరమైన తల్లులుగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ శుభదినాన ఈ శ్రేష్టమైన మాటలు మనందరికీ అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవునికి ఇష్టలమై యోగ్యులమై దేవుని పట్ల మనం ఉంచినటువంటి ఆ కొంచెం విశ్వాసం, కొంచెం భక్తి, కొంచెం ప్రార్థనను, కొంచెం దాతృత్వాన్ని దేవుడు చూసి దానిని దీవించి ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. అలాగూ మోషే యొక్క తల్లి యొక్క ప్రాణమును తెప్పరిల్ల చేసి దీవించి ఆశీర్వదించి కుమారుణ్ణి ఆమె చేతులకే అప్పగించినటువంటి దేవుడు నీ జీవితంలో కూడా ఘనకార్యములు దేవుడు చేయబోతున్నాడు. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనం అందరం కూడా అట్టి పరిపూర్ణ విశ్వాసంతో, భక్తితో, నీతితో, ప్రార్థనా జీవితంతో దేవుని సన్నిధిలో ముందుకు వెళ్ళాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి గొప్ప కృప భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. యేసుక్రీస్తు నామములో మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని మీరు ఇచ్చిన లేఖన భాగమును బట్టి కీర్తిస్తున్నాను తండ్రి. మరి మోషే తల్లి అయినటువంటి ఆ స్త్రీ హృదయంలో ఉన్నటువంటి భయము, ఆందోళన, కలవరము కొట్టివేయబడినట్లుగా నా తండ్రి మూడు నెలలు మాత్రమే కుమారుని దాచి తర్వాత తండ్రి కుమారుడు ఇక చనిపోతాడని వదిలేసినటువంటి తరుణంలో మీరు కరుణ చూపి తండ్రి ఆమె చేతుల మీదుగానే పెంచడానికి, పెంచితే జీతం ఇస్తానన్న శ్రేష్టమైనటువంటి వాక్కును మీరు ప్రసాదించి మీ కుమార్తె ప్రాణము తెప్పరిల్లు చేసి ఆమె విశ్వాసాన్ని బలపరిచిన దేవుడు దేవా మీకు స్తోత్రాలు. ఇలాగూ మా అందరి జీవితాల్లో కూడా ఇటు ఘనకార్యములు మీరు చేయబోతున్నందుకే స్తుతిస్తున్నాను. మేము కొంచెం భక్తి, విశ్వాసం, ప్రార్థన వాటన్నిటిని మీరు ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఆశీర్వదించడానికి సరిపోయిన శక్తిమంతుడైన దేవుడుగా మీరు మాకున్నందుకై స్తుతిస్తూ మీ సన్నిధిలో చేరి ఈ మాటలు విన్న బిడ్డలందరూ కూడా ఇంట బయట సంఘములు సమాజములు మీ కొరకు బలమైన సాక్షులుగా జీవించినట్లు మహిమ కార్యం జరిగించి మేలుతో తృప్తిపరచి మహిమ పొందుమని దీవించుమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
విశ్వాసం.